హాయ్ అండి, welcome to my channel. మీరు కానీ మా ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఊరికే పంపించాం కదా, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి. అందుకని వాళ్ళ కోసం ఇంట్లోనే దమ్ బిర్యానీ చేస్తున్నాము. దానికోసమని ఉల్లిపాయల్ని ఫ్రై చేస్తున్నాము. ఈ దమ్ బిర్యానీలో ఈ ఆనియన్స్ లేకపోతే బాగోదు కదా, ఇదే కదా టేస్ట్నిచ్చేది. అందుకనేసి వీటిని గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకునేసాము. చికెన్ని నీట్గా కడిగేసి దాంట్లో గరం మసాలాలు మొత్తం వేసాము. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, పసుపు ఇవన్నీ వేసి కలిపేసాము. ఆ తర్వాత బిర్యానీ సామాగ్రి ఉంటుంది కదా, వాటన్నిటిని రోల్లో వేసుకొని దంచి పౌడర్ లాగా చేసి ఆ పౌడర్ని కూడా వేసేసాము. స్మెల్ అయితే అదిరిపోయిందండి, ఎంత బాగుందంటే మీరే చూడండి, కలర్ఫుల్గా బాగుంది కదా. అలాగే దీంట్లో బిర్యానీ ఆకు కూడా వేయాలండి. మొత్తం వేసి కలిపేశాక ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి మూత పెట్టి, లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. మీ టైంని బట్టి త్వరగా చేసుకోవాలంటే ఇరవై నిమిషాలు చాలు. మీకు కానీ టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసారంటే పీసెస్కి బాగా ఉప్పు, కారం, గరం మసాలాలు మొత్తం పట్టి టేస్టీగా ఉంటుంది. ఈ లోపల మనం రైస్ పెట్టుకునేయాలి. బియ్యాన్ని నీట్గా కడిగి మనం ఎట్లా అన్నం వండుకుంటామో అట్లాగే ఆ నీళ్ళల్లో కొంచెం అంత సాల్ట్, ఏలక్కాయ, దాల్చిన చెక్క, లవంగం ఇవన్నీ వేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకబెట్టి నీళ్ళు మొత్తం వంపేసి రైస్ని అయితే పక్కన పెట్టుకునేయాలి. ఈ తర్వాత ఇంతకుముందు chicken కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని గ్యాస్ మీద పెట్టి హై టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. chicken పీసెస్ కొంచెం బాగా కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలండి. దాంట్లో ఇంకేమీ ఇవ్వలేదు, మొత్తం ముందే కలిపేసాం కదా. chicken అయితే ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసాము. ఒక లేయర్ కింద రైస్ వేసుకొని దాని మీద పీసెస్ ఇంకా chicken కర్రీలో ఉన్న గ్రేవీని కూడా వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉడికిపోయింది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఆయిల్ వచ్చేసింది. మీరు కావాలంటే కొంచెం లైట్గా పోసుకోండి. chicken గ్రేవీ వేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని పైన అట్లా వేసుకొని కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని దాని మీద ఇంకొక లేయర్ రైస్ వేసుకోవాలి. అట్లాగే చేసుకోవాలండి. ఒక లేయర్ రైస్ అయితే ఒక లేయర్ chicken, దాని మీద ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకొని మూత పెట్టి గ్యాస్ మీద పెట్టేయాలి. ఒక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు దాని మీద ఏదైనా ఒక బరువు ఉంచేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే మొత్తం కలిసిపోతుంది. మనకు హోటల్లో చేసే దమ్ బిర్యానీ ఇంట్లో అయితే ఈజీగా చేసుకునేయచ్చు. అచ్చం హోటల్ లాంటి స్టైల్లోనే మనం దమ్ బిర్యానీ చేసుకోవచ్చండి. మేమైతే ఒక రోల్ పెట్టేసాము, చిన్న రోలు. పది నిమిషాల తర్వాత తీసేసాము. ఇప్పుడు రైస్ని చికెన్ని మొత్తం కలుపుకున్నామంటే హోటల్ లాంటి స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మేమైతే టెర్రస్ మీద పెట్టుకొని అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే తినేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా రోజైతే ఇలా గడిచిపోయిందండి. మీకు కానీ మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.